బలూచిస్తాన్ కొడుతున్నటువంటి దెబ్బతో పాకిస్తాన్ కుతకుతలాడిపోతుందని చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు మనతో తాళలేక విలవిల్లాడిపోయినటువంటి ఆ దేశం ఇప్పుడు వెనక నుంచి బాగా వేస్తున్నటువంటి బెలూచిస్తాన్ని కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి. కారణం ఏంటి? గత కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసుకుంటూ అక్కడున్న ప్రజల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా అణచివేస్తూ ఒక పైశాచికత్వాన్ని ఈ పాకిస్తాన్ ప్రదర్శిస్తూ ఉంది. దీన్ని సహించలేనటువంటి బలూచిస్తాన్ ప్రజలు ఎప్పటి నుంచో కూడా తమది పాకిస్తాన్ కాదు, తమది ప్రత్యేక దేశం, మా దేశానికి గుర్తింపు కావాలి, మా దేశానికి జాతీయ గీతం ఉంది, మా దేశానికి the best friend భారతదేశం అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసుకుంటూ వచ్చారు. ఇటీవల ఇటు పాకిస్తాన్ వర్సెస్ భారత్ దాడులు జరుగుతున్న టైంలో కూడా ఇటు బలూచిస్తాన్ ఆర్మీ ఈ పాక్ సైనికుల్ని చాలా చోట్ల బాంబులతో బ్లాస్ట్ చేస్తూ, కాల్పులతో తెగబడుతూ చంపేయడం జరిగింది. వెరీ రీసెంట్లీ ఇంకో 14 మందిని బ్లాస్ట్లో చంపేశారు. ఇలా బిఎల్ఏ తన యొక్క కదలికల్ని ముమ్మరం చేసుకుంటూ పూర్తి స్థాయి హక్కుని తమ ప్రాంతం మీద పట్టుని సాధిస్తూ అక్కడున్న ప్రజలందరినీ కూడా ఒక త్రాటి మీదకి తెస్తూ ఒక పిఎంఓ లాంటి మొత్తం ఏర్పాట్లన్నీ చేసుకొని ఒక పార్లమెంటు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఒక జెండా యుఎన్కి అభ్యర్థన కూడా చేసింది, యునైటెడ్ నేషన్స్కి మమ్మల్ని ఒక దేశంగా గుర్తించాలని. ఆ పరిగణలోకి తీసుకుంటుందా లేదా తర్వాత విషయం, అది వరల్డ్ పాలిటిక్స్కి సంబంధించింది. కానీ బలూచిస్తాన్ అనే ఈ నినాదం ఏదైతే ఉందో, ప్రత్యేక దేశ నినాదం, ఇది రాను రాను బలమవుతుంది. దీనికి అటు ఆఫ్ఘనిస్తాన్ కూడా సపోర్ట్ చేస్తుంది, మరికొన్ని కీలకమైనటువంటి దేశాల సపోర్ట్ కూడా ఉండొచ్చు. ఈ తరుణంలో పాకిస్తాన్కి ఇలాంటి విషమ పరిస్థితి రావడం, అత్యంత సహజ వనరులు అలాగే కొన్ని నిక్షేపాలు ఉన్నటువంటి ఆ కీలకమైనటువంటి ప్రాంతము ఈ పాకిస్తాన్కి దూరం జరగడం, ఇటు చూసుకుంటే భారత్ సింధు నది జలాలను ఆపేయటం, అటేమో ఉగ్రవాదుల మధ్యలో తిష్ట వేసుకుని కూర్చొని ముందుకు వెళ్ళనీయక వెనక్కి రానివ్వక చేస్తూ ఉండటం, మదరసాలను పూర్తి స్థాయి కంట్రోల్లోకి LET లాంటి ఉగ్రవాద సంస్థలు తీసేసుకోవటం, అభివృద్ధి ఆమడ దూరంలో ఉండటం, ఆ దేశానికి అప్పులే కరువైపోతున్న పరిస్థితి, అప్పులు కూడా కొండంత పెరిగిపోవటం, ఇలా ఎటు చూసుకున్నా దరిద్రం తాండవిస్తున్నటువంటి ఆ దేశానికి బెలూచిస్తాన్ కనుక నిజంగా పూర్తిగా విడిపోతే మామూలు దెబ్బ కాదు, ఇక ఎప్పటికీ కోలుకోలేదు. కనుక ఉన్మాదం, ఉగ్రవాదం విడిచిపెడితే తప్ప ఆ దేశానికి బాగు అనేది లేదు. అలాగే ఆ దేశానికి బుద్ధి వచ్చి బాగుపడుతుంది అనే నమ్మకం కూడా ఎవరికీ లేదు, ముఖ్యంగా భారతీయులకైతే అస్సలు లేదు. ఇది ఈ పాకిస్తాన్ పరిస్థితి. ఆల్మోస్ట్ ఆల్ పాకిస్తాన్లో 40% భూభాగంగా ఉన్నప్పటికీను బలూచిస్తాన్ అభివృద్ధి చెందినటువంటి ప్రావిన్స్గానే మిగిలిపోయింది. రాజకీయ అణచివేత, ఆర్థిక దోపిడీ, ఇలాంటి అంశాలు అనేవి అక్కడ నిరాశను కలిగించాయి ప్రజల్లో, అక్కడ నాయకుల్లో. బిఎల్ఏ కూడా ఆయుధపరంగా బలోపేతం అవుతోంది. మొన్న మనం అటాక్స్ చేస్తున్నప్పుడు మీరేం కష్టపడక్కర్లేదు, మాకు కొన్ని గన్లు బుల్లెట్లు ఇవ్వండి, మేము చూసుకుంటామని చెప్పేసి ధైర్యంగా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. యుద్ధాన్ని ఆపొద్దు, మీరు కంటిన్యూ చేయండి, మేము మీరు కలిస్తే 10 రోజుల్లో మొత్తం స్మాష్ చేయొచ్చు అనేలాగా బిఎల్ఏ అఫీషియల్గా స్టేట్మెంట్స్ని రిలీజ్ చేసింది. This is what the situation of Pakistan.